ఓకే, ఫస్ట్ ఒకసారి చూడండి, మీరు ఎలాగ క్రియేషన్లోకి రావాలంటే మీకు ఫస్ట్ ఇలాగ గేట్వే ఆఫ్ టాలీ ఉంటుంది. గేట్వే ఆఫ్ టాలీలో క్రియేట్కి రావాలి. క్రియేట్లోకి వచ్చి ఎంట్రీ ఇవ్వండి. ఎంట్రీ ఇచ్చిన తర్వాత లెడ్జర్కి రాండి. లెడ్జర్లోకి వచ్చి ఎంట్రీ ఇవ్వండి. ఇలాగ మీకు క్రియేట్ అనే డైలాగ్ బాక్స్ వస్తుంది, లెడ్జర్ క్రియేషన్ అని. ఇక్కడ రాకేష్ అని ఇవ్వాలి. రాకేష్ అని ఇస్తానే మీకు అలియాస్ అని అడుగుతున్నామా. అలియాస్ అంటే మీకు నిక్ నేమ్ అనమాట. మీకు ఉంటే పెట్టుకోండి, లేకుంటే పెట్టుకోకపోయినా ఏం ఇంపాక్ట్ అవ్వదు. ఓకే, మళ్ళీ ఎంట్రీ ఇవ్వండి. ఎంట్రీ చేస్తాను మీకు అండర్ అని అడుగుతుంది కదా, అండర్ అంటే ఏంటి? గ్రూప్ అనమాట. అంటే ఈ యొక్క రాకేష్ అనే పర్సన్ ఏ గ్రూప్లోకి వస్తారో అని తెలియడం కోసం మనకి ఇక్కడ గ్రూప్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు మనకి గ్రూప్స్ వచ్చాయి కదా, ఎన్ని ఉన్నాయి గ్రూప్స్? ఇక్కడ 28 గ్రూప్స్ మనకి ఇక్కడ షో అవుతాయి. 28 గ్రూప్స్ మనకి ఇక్కడ షో అవుతాయి అనమాట. ఇప్పుడు మనకి రాకేష్ అనే పర్సన్ ఏ గ్రూప్లోకి వస్తాడు అంటే సన్డ్రీ డేటార్స్ అని చెప్పుకున్నాం కదా. ఇక్కడ సన్డ్రీ డేటార్స్ ఎక్కడుందో చూసేసుకోండి, లేదంటే కనుక టైప్ చేయండి సన్డ్రీ డేటార్స్ అని టైప్ చేయండి. జస్ట్ సెలెక్ట్ చేసుకుని ఎంట్రీ చేసేయండి, ఎంటర్. ఇక్కడ అడ్రస్ అని అడుగుతుంది కదమ్మా. అడ్రస్ అంటే ఈ యొక్క రాకేష్ అనే వ్యక్తి ఎక్కడున్నాడు, ఏంటి, వాళ్ళ డోర్ నెంబర్ ఏంటి, ఏరియా ఏంటి, జస్ట్ మనకి ఇన్ఫర్మేషన్ కోసం ఇవన్నీ కూడా పెట్టుకుంటాం. ఇవన్నీ మీరు పెట్టుకోవడం వల్ల మీరు మళ్ళీ ఎంట్రీస్ పాస్ చేసేటప్పుడు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా షో అవుతుంది. ఓకే, జస్ట్ ఎంట్రీ ఇవ్వండి. అంటే వాళ్ళు ఏ స్టేట్లో ఉన్నారు, ఏ కంట్రీలో ఉన్నారు, వాళ్ళ యొక్క పిన్ కోడ్ ఏంటి, పిన్ కోడ్ ఇస్తున్నా 517501 అని. So enter, enter, okay, enter చేసండి. ఇప్పుడు మనకి ఓపెనింగ్ బ్యాలెన్స్ అని అడుగుతున్నాము. ఓపెనింగ్ అంటే ఏంటి? మన ప్రీవియస్ ఇయర్లో ఏదైతే క్లోజింగ్ ఉంటుందో అది మనకి ఓపెనింగ్ అవుతుంది.
డేట్ ఇచ్చింది కదా.
ప్రీవియస్ ఇయర్ అంటే ఏంటి? ఫైనాన్షియల్ ఇయర్ అంటే ఏంటి? What is the financial year? Good. April 1 నుంచి మార్చ్ 31 వరకు ఉండే పీరియడ్. ఇప్పుడు 31 మార్చ్కి మీకు రాకేష్ క్లోజింగ్ బ్యాలెన్స్ ఎంతైతే ఉందో అది ఇక్కడ ఓపెనింగ్ అవుతుంది. అంటే ఒక 10,000 క్లోజింగ్ ఉంది, ఇక్కడ ఓపెనింగ్ అవుతుంది. ఓకే, క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. లేదు అంటే ఎంటర్ ఇచ్చేసాను, అంటే ఉండకపోతే నో ఇచ్చేసేయండి, ఏమీ ఇవ్వద్దండి. ఇక్కడ యాక్సెప్ట్ ఎస్ఆర్ నో అంటే మనకు తెలుసు కదా, సేవ్ అవ్వడం ఏంటంటే ఎంటర్ ఇచ్చేసాను. ఇప్పుడు ఒక లెడ్జర్ క్రియేట్ అయింది. నెక్స్ట్ వన్ చూద్దామా. ఇంకొక లెడ్జర్ వచ్చేసి సేల్స్ అకౌంట్. సేల్స్ అకౌంట్ ఏ గ్రూప్లోకి వెళ్తుంది? సేల్స్ అకౌంట్ గ్రూప్లోకి వెళ్తుంది. సో నేను సేల్స్ అకౌంట్ ఎంటర్, ఇక్కడ అంటే గ్రూప్స్, అండర్ అంటే ఇప్పుడు మనకి sales account, enter, enter, enter. మీరు ఒకసారి అబ్జర్వ్ చేశారా? నేను ఎప్పుడైతే సేల్స్ అకౌంట్ అని ఇచ్చానో ఇది మనకి సేల్స్ అనేది మెయిన్ గ్రూప్ కాబట్టి మీకు ఇక్కడ ఎటువంటి మెయిలింగ్ అడ్రస్ లేక వెళ్ళలేదు. చూడండి, కావాలని అక్కడి నుంచి స్కిప్ అయిపోతుంది చూడండి.
Enter, accept, enter. చూద్దాం నెక్స్ట్ ఇంకొకటి చూద్దామా. ఇప్పుడు 2 లెడ్జర్స్ క్రియేట్ చేసామా. ఇప్పుడు క్రియేట్ చేసిన దాన్ని పర్చేజ్ లెడ్జర్ అనేది క్రియేట్ చేసుకోవాలి. మళ్ళీ వెళ్తున్నాను. ఇప్పుడు నేను ఇక్కడి నుంచే కూడా క్రియేట్ చేసేయచ్చు. మళ్ళీ purchase, PURCH purchase, enter, under group of purchase account, under group of purchase, enter, enter, enter. Next ledger వచ్చేసి సునీల్ ఎంటర్ప్రైజ్. ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మనం గూడ్స్ పర్చేజ్ చేస్తున్నాం. సునీల్ ఎంటర్ప్రైజ్ అనేది వాళ్ళు మనకు సప్లై చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఏ గ్రూప్లోకి వస్తారు? Sundry creditors. Sundry creditors. ఇప్పుడు మనకి Sunil enterprises, enter, sundry creditors enter చేస్తాం. ఇప్పుడు సునీల్ ఎంటర్ప్రైజెస్కి మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఇది మనకి సబ్ గ్రూప్ అయితే కనుక ఇక్కడ మెయిన్ గ్రూప్ ఇక్కడ వస్తుంది. మెయిన్ గ్రూప్ పైన వచ్చిందంటే ఇక్కడ మీకు సబ్ గ్రూప్ కనపడదు. ఓకే, అప్పుడు మీకు ఈ డీటెయిల్స్ అడగదు. ఓకేనా? ఎప్పుడైతే మీకు సబ్ గ్రూప్ అయితే వస్తుందో అప్పుడు మీకు ఈ డీటెయిల్స్ అడుగుతుంది. ఇప్పుడు వీళ్ళ అడ్రస్ అవన్నీ కూడా ఇస్తాం. ఓకే, సునీల్ ఎంటర్ప్రైజెస్కి సంబంధించిన అడ్రస్ ఎక్కడైతే ఉందో అడ్రస్, సో ఎక్కడైతే ఉంటే వాళ్ళ అడ్రస్ ఇచ్చేస్తాం. స్టేట్, కంట్రీ, వాళ్ళ యొక్క పిన్ కోడ్ నెంబర్, సో ఇవన్నీ కూడా ఇచ్చేస్తాం. Enter, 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 accept. ఇప్పుడు మనం 4 లెడ్జర్స్ క్రియేట్ చేసాం. ఓకే, ఇంతకుముందు ఆల్రెడీ మనకి ప్రీ డిఫైన్ చేసినవి 2 లెడ్జర్స్ ఉంటాయి. ఒకటి cash, profit and loss account. ఇప్పుడు ఒక 4 అంటే మొత్తం ఎన్ని ఉండాలి లెడ్జర్స్? 6 ఉండాలి. ఇప్పుడు మనం ఏదైనా ఒక లెడ్జర్ని మనం క్రియేట్ చేసిన లెడ్జర్స్ ఎన్ని ఉన్నాయి ఏంటి తెలుసుకోవాలి అంటే మనకి ఆల్టర్కి వెళ్ళాలి అని చెప్పాను. ఆల్టర్కి వెళితే మనకి ఏవైతే అవి ఉన్నాయో వ్యూ చేసుకోవచ్చు, ఎడిట్ చేసుకోవాలంటే ఎడిట్ చేసుకోవచ్చు, డిలీట్ చేసుకోవాలంటే డిలీట్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు టాలీలోకి వెళ్ళిపోయాను, ఎస్కేప్ ఇస్తున్నాను, బ్యాక్ అంటే ఎస్కేప్, ఎస్కేప్ రాండి, ఎస్కేప్ రాండి. ఇక్కడ ఆల్టర్ అని ఉంది కదా, ఆల్టర్లోకి వచ్చేసాను. ఆల్టర్లో మనం మళ్ళీ ఇక్కడ లెడ్జర్ అని ఉంది, లెడ్జర్ దగ్గర రాండి. చూడండి, profit and loss account, cash account అనేది ముందుగానే ఉంటాయి. తర్వాత ఇప్పుడు మనం క్రియేట్ చేసింది purchase account, Rakesh account, sales account, Sunil enterprise. Sunil enterprise entry ఇవ్వండి. మీరు ఏదైనా చేంజ్ చేయాలన్నా మళ్ళీ చేంజ్ చేసుకోవచ్చు. ఓకే, ఎంట్రీ ఇచ్చేసి మీరు గ్రూపింగ్ చేంజ్ చేయాలన్నా గ్రూప్ చేంజ్ చేసుకో, అడ్రస్ చేంజ్ చేయాలన్నా అడ్రస్ చేంజ్ చేసుకోవచ్చు. లేదంటే కనుక ఇక్కడ ఏంటంటే Sunil enterprises suppose private limited అనుకున్నాం. ఓకే, సో ఇట్లా నేను చేంజ్ చేయాలంటే చేంజ్ చేస్తున్నాను. ఎంటర్ ఇచ్చి సేవ్ చేయి. ఇక్కడ మీరు ఇక్కడ సేవ్ అయ్యేంత వరకు చేయాలి, లేకుంటే మీకు చేంజ్ అవ్వదు. మీకు చేంజ్ అవ్వాలి, సేవ్ అవ్వాలి కంపల్సరీ. ఎంటర్ ఇచ్చేసాను. ఇప్పుడు చూడండి, మీకు చేంజ్ అయిందా? సో సపోజ్ నాకు ఈ యొక్క లెడ్జర్ అవసరం లేదు, డిలీట్ చేసుకోవాలి. I want delete that one. ఆల్టర్కి వెళ్ళేసాను. ఎలాగ రావాలి? మళ్ళీ మీరు అక్కడి నుంచి అయినా వెళ్ళొచ్చు. ఆల్టర్లోకి వెళ్ళి లెడ్జర్స్లోకి వెళ్ళి సపోజ్ నాకు ఇది అవసరం లేదు, సునీల్ ఎంటర్ప్రైజెస్ ఇక్కడ ఓపెన్ చేశాను. ఆల్ట్ డి అని ఇవ్వండి, ALT alt plus D, just enter ఇచ్చేసేయండి. చూడండి అక్కడ లెడ్జర్ లిస్ట్లో ఉన్నా ఇంకా వెళ్ళిపోయింది. ఇలాగ మీరు లెడ్జర్స్ అనేది.